మనం సోఫాని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా గోరువెచ్చటి నీళ్ళు ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసుకొని కొంచెం షాంపూ వేసుకోవాలి. ఇక్కడ మీరా షాంపూ వేస్తున్నాను. Half tea spoon baking soda వేసుకొని బాగా కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు ఇలా కలుపుకున్న తర్వాత రఫ్గా ఉన్న క్లాత్ తీసుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉన్న క్లాత్ కాకుండా కొంచెం రఫ్గా ఉంటుంది చూసారా, అలాంటి క్లాత్ తీసుకుని ఆ వాటర్లో షాంపూ వాటర్లో ముంచేసుకొని ఆ పిండేసుకొని ఈ క్లాత్తో సోఫాను అందరినీ బాగా రుద్దుతూ గట్టిగా రుద్దుతూ క్లీన్ చేసుకున్నట్లయితే సోఫా పైన ఉన్న మురికంతా పోతుంది. ఈ విధంగా బాగా రుద్దిన తర్వాత ఈ క్లాత్ని మంచినీళ్ళలో ముంచేసుకొని ఆ వాటర్ అంతా పిండేసుకొని మళ్ళీ షాంపూ వాటర్లో డిప్ చేసుకుని ఆ షాంపూ వాటర్ని పిండేసి సోఫా అంతటిని ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్టయితే సోఫాకు ఉన్నంతండి దుమ్మంతా మొత్తం వచ్చేస్తుంది. సోఫా అనేది నీట్గా మెరిసిపోతుంది. తర్వాత ఫ్యాన్ ఆన్ చేసి పెట్టారంటే ఏదైనా తడి ఉన్నా కానీ ఆరిపోతుంది. ఈ విధంగా మనం ఇంట్లోనే చాలా ఈజీగా క్లాత్తో తయారు చేసిన సోఫాల్ని క్లీన్ చేసుకోవచ్చు.